బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కొంతమంది కార్యకర్తల్ని తీసుకొని వచ్చి జూబ్లీహిల్స్ లో ప్రచారం చేసి ఏమి డెవలప్మెంట్ చేసారు కంటోన్మెంట్లో అని మాట్లాడతారు. అరే నిజంగా పదేళ్ళు మీరు అధికారం నుండి మీకు సోయి ఉంటే ఈ చిన్న చిన్న సమస్యలు పదేళ్ల గాడిదపళ్ళు తోమిర్రా? పదేళ్ల సమస్యలు మీరు ఎందుకు పరిష్కరించలేకపోయారు? సాయిరెడ్డి గారు కంటోన్మెంట్ లో ఎన్నిసార్లు ఎమ్మెల్యేగా ఉండే, మరి ఆ సమస్యల్ని కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు పరిష్కరించలేకపోయిండు? మా ఎమ్మెల్యే గారు గెలిచి పద్నాలుగు నెలలు అవుతుంది, ఎన్ని నిధులు శాంక్షన్ అయినాయి, ఎన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ కి ప్రారంభోత్సవాలు జరిగినాయి, ఎన్ని వర్క్స్ ఎంతవరకు కంప్లీట్ అయినాయి, రండి మా ఎమ్మెల్యే గారు తీసుకెళ్లి వాళ్ళకి చూపిస్తారు. కేటీఆర్ కళ్ళకి కనబడకపోతే రమ్మని చెప్పండి, శ్రీ గణేష్ గారు కేటీఆర్ గారిని పట్టుకపోయి ఎన్ని పనులు ప్రారంభమైనాయి, ఎన్ని నిధులు అక్కడ కేటాయించారో వారికి కళ్ళకి కనిపించేటట్టు వాళ్ళ కళ్ళన్నీ కూడా కనబడకుండా డబ్బుతోటి కళ్ళు మూసుకుపోయినట్టున్నాయి. కేవలం అధికారంలోకి రావాలి, మళ్ళీ తాను ముఖ్యమంత్రి కావాలనే ఒక కల తప్ప ప్రజల బాగు కోసం ఆలోచించే పరిస్థితి, చూసే పరిస్థితి కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీకి లేదు. ఈరోజు జూబ్లీహిల్స్ లో కూడా వాటర్ లీకేజ్ గురించి, సివరేజ్ గురించి, డ్రైనేజ్ సమస్యల పైన, బంచ్ కేబుల్స్ పైన కేటీఆర్ మాట్లాడుతూ రెండు మూడు సందర్భాల్లో ప్రసంగించిండు. అరే పదేళ్ళు నువ్వు అధికారంలో ఉన్నావు, మరి ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూసే కదా. ఎందుకు అక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో డ్రింకింగ్ వాటర్ లో డ్రైనేజ్ కలిసి వస్తుంటే మరి నీకు సోయి లేకుండేనా? ఏ రోజన్నా గతంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క రోజన్నా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి పోయి మీకు ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల్ని పరిష్కరిస్తా అని చెప్పి కేటీఆర్ మాట్లాడిండా? రేవంత్ రెడ్డి గారు వరదలు వచ్చినప్పుడు ఇదే హైదరాబాద్ హైదరాబాద్ పరిధిలో ఆ రోజు ఎన్నిక లేదు, ఆ రోజు గోపీనాథ్ గారు ఎమ్మెల్యేగా ఉండే, ఉన్నప్పటికీ కూడా ఏ పార్టీ ఎమ్మెల్యే ఉన్నా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి ఒక ధైర్యాన్ని ఇచ్చి, ఒక భరోసా ఇచ్చి అధికారులను అక్కడ వెళ్ళి ఇమీడియట్ గా ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించిన నాయకుడు రేవంత్ రెడ్డి గారు.